హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Madhuris Home. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు మహాశివరాత్రి కాబట్టి అంటే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ముందు రోజు నేను చేసుకునే కొన్ని ప్రిపరేషన్స్ అనమాట. అలాగే kitchen countertop cleaning and rearranging చేసుకున్నాను. అవి ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. సాటర్డే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ నా డే అనేది ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అట్లా అయితే స్టార్ట్ అయింది. ఇంకా అన్నీ ఫ్రెష్ అయ్యి క్లీనింగ్స్ అన్నీ చేసుకున్న తర్వాత దీపారాధన కూడా అయిపోయింది. ఇక్కడ జుహి బాత్ చేసి వచ్చి ఇంకా దండం పెట్టుకుంటాడు. ఇంకా రోజు ముగ్గేస్తుంటే తులసం దగ్గర చెరిపేస్తున్నాడు, ఎంత వద్దని చెప్పిన. దండం పెట్టుకుంటున్నాడు కదా అని నేను వీడియో తీద్దామని ఇంకా అట్లా వెళ్ళేసరికి వాడేమో చూస్తాడు నన్ను, చూసేసి ఇంకా తీస్తున్నానని ఇంకా ఎక్స్ట్రా చేస్తున్నాడు. ఇంకా పెట్టుకోవడం మానేసి ఇదిగో ఇలా పిచ్చి పిచ్చిగా అల్లరి చేస్తున్నాడు అనమాట.
ఏం చేస్తున్నావు?
నేను వేస్తాను.
ఏం వేస్తున్నావు?
ఇంకా నేను చేసే ప్రతి పనిలో అలా ఉంటాడనమాట. ఇంకా ఊరికే పెట్టా, అంటే ఇప్పుడు కాన్వర్సేషన్ ఎప్పుడు పెట్టలేదు కదా అని చెప్పి పెట్టాను. ఇంకా ఇడ్లీ అయితే వేసాను, వాడికి మాత్రం క్యారెట్ ఇడ్లీ వేసి ఇంకా నెక్స్ట్ నేనైతే ఊతప్పం వేసుకున్నాను. లంచ్కి వచ్చేసి డైలీ ఎప్పుడు సాంబార్ అట్లా అయిపోతుందని ఈసారి నేను గుత్తొంకాయ ఇంకొక వైపు చారు పెట్టుకున్నాను. ఇంకా పప్పు పాలకూర కూడా చేస్తున్నాను అనమాట. అది కూడా కుక్కర్లో పెట్టేసుకుని ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. పాలకూర పప్పు ఇంకా అన్నీ వేసేసుకొని ఒకసారి కుక్కర్లో అయితే పెట్టేసుకుని లాస్ట్లో తాలింపు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వంకాయలు అయితే ఫోర్ పార్ట్స్గా ఇలా కట్ చేసుకుని లోపల ఏమన్నా అదే ఉంటాయి కదా పురుగులు, ఇంకా అట్లా ఏమన్నా ఉన్నాయా లేదా అని చూసుకుని ఇంకా అన్నీ అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాను కొంచెం సాల్ట్ వేసి. నెక్స్ట్ మసాలా కోసం అని చెప్పి నేను కొంచెం జీడిపప్పులు, పల్లీలు, ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసుకుని కొంచెం అయితే వేయించుకుంటున్నాను. అవి కూడా వేగిపోయిన తర్వాత ఇంకా కళాయిలో ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేపుకున్న తర్వాత, బాగా కాదు జస్ట్ కొంచెం వేయించుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత అవి చల్లారిపోయిన తర్వాత నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందాక వేయించాను కదా పప్పులు, అవన్నీ కలిపి అందులో వేసేసి నెక్స్ట్ సాల్ట్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా మిక్సీ వేసేసి అంతా ఫైన్ పేస్ట్లా అయితే చేసేసుకున్నాను అనమాట.
తాలింపులో లవంగా, చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నా, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని అవి కొంచెం బాగా మగ్గిపోయేంత వరకు ఉంచాలి. ఆనియన్స్ కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అవి కూడా కాసేపు వేగేంత వరకు ఉంచుకోవాలి. నేను గుత్తొంకాయని చాలా రకాలుగా అంటే ట్రై చేశాను ఇంతకుముందు, కాకపోతే అవన్నీ టేస్ట్ అంత బాగా అనిపించలేదు. అందుకని చెప్పి ఈసారి ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చిందనేది మీకు లాస్ట్లో చెప్తాను. నేను కూడా చూసాను రెసిపీ, యూట్యూబ్లో చూసే ట్రై చేశాను ఈసారి. ఇంకా అవి కూడా మగ్గిపోయిన తర్వాత దానిలో కొంచెం పసుపు కూడా వేసుకుని నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకోవాలి. కాసేపు మూత పెట్టి అవి ఉంచేస్తే బాగా మగ్గిపోతాయి. సాల్ట్ కూడా వేసేసి కొంచెం కారం కూడా వేసుకుని ఇందాక చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పేస్ట్లో కొంచెం వేసాం కాబట్టి మరీ ఎక్కువ వేసుకుంటే తీయలేం కాబట్టి కొంచెం వేసుకుని చాలకపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇంకా పేస్ట్ కూడా వేసేసి నేను ఈవెన్గా కలిసేంత వరకు అంతా బాగా కలపెట్టేసుకుని మూత పెట్టి కాసేపు అయితే మగ్గనిచ్చాను. అది అడుగు పట్ పట్టేస్తుంది అనమాట, పేస్ట్లా ఉంటుంది కాబట్టి చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. అవి కాస్త ఇదైన తర్వాత ఆ పేస్ట్లో వేసేసిన తర్వాత కొంచెం వాటర్ ఉంటుంది కదా లాస్ట్లో, ఆ వాటర్ కూడా వేసేసుకుని వంకాయలు బాగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి, లేదంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి మనకు మాత్రం. ఆ వాటర్ దగ్గర పడే ముందు కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడమే. కర్రీ అయితే చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అయితే టేస్ట్గా వచ్చింది. అందరం బాగా మంచిగా తిన్నాం. వంకాయ కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది అనమాట. నాకైతే బాగా నచ్చింది. లంచ్ చేసేసి జుహీన్ కూడా పడుకోబెట్టేసిన తర్వాత నేను క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేశాను. టూకి అట్లా అనుకుంటా, టూ టూ ఫిఫ్టీన్ అట్లా అయింది. ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ మొత్తం క్లియర్ చేసేస్తున్నాను, కింద పెట్టేస్తున్నాను అన్నీ. అన్నీ తీసేసిన తర్వాత మంచిగా డస్టింగ్ అయితే చేసుకుంటాను. అన్నీ అక్కడ ఉంచుకుని క్లీన్ చేయాలంటే మాత్రం అవ్వదు. ఇలా పండగలు వచ్చినప్పుడు కంపల్సరీగా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటాను, లేదంటే నార్మల్గా పక్క నుంచి వైప్ చేసేస్తాను. ఇంకా లేదంటే ఒక వన్ మంత్కి అట్లా అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. కిచెన్ని ఇలా క్లీన్ చేసిన రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం ఎక్కువసేపు ఉండడానికి కూడా బాగుంటుంది, వండి వండడానికి కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అవన్నీ కింద పెట్టేసిన తర్వాత నేను కిచెన్ క్లీనర్తో ఇంకా స్విచ్ బోర్డ్స్ ఇంకా టైల్స్ అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను బాగా.
ఈ టైల్స్ మీద జిడ్డు అయితే కనిపించదు కానీ ఇంకా మనం క్లీన్ చేసేటప్పుడు చాలా హార్డ్గా అనిపిస్తుంది, అసలు స్టెయిన్స్ అనేవి సరిగ్గా పోవు. ఇంకా నేను పోయినంత వరకు ఇంకా అట్లయితే క్లీన్ చేసేసాను. డస్ట్ అంతా ఒక క్లాత్తో అంతా తుడిచేసి ఎత్తేసాను. నెక్స్ట్ ఏమో సర్ఫ్ తీసుకుని అదంతా చిమ్మేశాను. చిమ్మేసి కొంచెం వాటర్ కూడా వేసి ఇంకా బాగా అయితే వాష్ చేసుకుంటున్నాను. రుద్దుకుంటూ బాగా జిడ్డులాగా పట్టేసింది. చాలా రోజులు అయిపోయింది ఈ మధ్యన వాష్ చేయలేదు నేనైతే, సంక్రాంతి ముందు ఎప్పుడేమో చేశాను అంతే. ఇంకా కౌంటర్ అంతా చాలా నీట్గా అయితే వాష్ చేస్తాను. ఇంకా అద్దంలాగా మెరిసిపోవాలి కౌంటర్ టాప్ అంతా. అలా ఉంటే ఏంటంటే చక్కగా మనకి పీస్ఫుల్గా ఉంటుంది. వంట చేసుకున్నప్పుడు కూడా మనకు అంత స్ట్రెస్గా అనిపించదు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అందులో మనం ప్లాంట్స్ కూడా పెట్టుకుంటే ఏంటంటే గ్రీనరీగా ఇంకా బాగుంటుంది అనమాట. కిచెన్ అంతా కంగాలు కంగాలుగా ఉంటే ఇంకా అసలుకే ఏం చేయాలనిపించదు. సో ఎప్పుడూ కిచెన్ నీట్గానే ఉండాలి అని అంటారు, అంటే మన హెల్త్కి మంచిది, ఇంకా చూడటానికి కూడా బాగుంటుంది, అన్ని రకాలుగా మంచిది. కౌంటర్ అంతా క్లీన్ చేసిన తర్వాత స్టవ్ అయితే డిష్ వాషర్తో వాష్ చేసుకున్నాను. ఇంకా స్క్రబ్బర్తో అయితే తీసుకుని చాలా గట్టిగా అయితే రుద్దేస్తే ఇంకా ఉన్న జిడ్డు కూడా పోయింది. డైలీ ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉంటాను కాబట్టి స్టవ్కి నాకు అంత జిడ్డు అయితే ఏం పట్టలేదు, చాలా త్వరగానే వదిలేసింది ఉన్నదంతా. స్టవ్ పైన ఇంకా స్టాండ్ ఇంకా బర్నర్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసి ముందే తోమేసుకుని ఇంకా అవైతే ఆరబెట్టేసుకుని పెట్టుకున్నాను. స్టవ్ కూడా ఆరిపోయిన తర్వాత వేయొచ్చు అని చెప్పి. వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా మంచిగా అయితే వైప్ చేసేస్తున్నాను. ఇంకా ఒక్క డ్రాప్ కూడా ఉండకుండా మొత్తం వచ్చేస్తుంది వైపర్తో అయితే. మనం క్లాత్తో తుడిచినా కూడా అంత మంచిగా పోదు, దాంతో లాగితే మాత్రం అంతా వచ్చేస్తాయి. ఇంకా ఇది కూడా ఆరిపోయింది స్టవ్ ఈ గ్యాప్లో, ఇంకా అవైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలాగే వీటితో పాటు అవి ఎదురుగా విండో కూడా ఉంది కదా, ఇంకా దాని పైకి ఎక్కి అయితే తుడిచాను నేను. ఇంకా అది వీడియో తీయలేదు, నాకు ఇక్కడ ఫోన్ ట్రైపాడ్ సెట్ చేయడానికి అవ్వలేదు, అందుకనే నేనైతే అది తీయలేదు. ఇంకా ఎక్కడెక్కడ అన్నీ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను మ్యాక్సిమం అలాంటి స్టాండ్సే వాడతాను. బిందె కింద కానీ ఇంకా రోలు అవి ఉంటాయి కదా, వాటి కింద కూడా స్టాండ్ పెట్టుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో నాకు ఇష్టమైన ప్లాంట్స్ కూడా ఇవి. మామూలుగా మొన్న బాగా ఇదైపోయే ఆకులు అంత మంచిగా లేవని కట్ చేస్తా, వాటిని పాడే బుద్ధి అవ్వక నేనే ఇంకా కొన్ని రోజులు ఉంటుంది కదా గ్రీనరీగా అని చెప్పి నేను ఒక గ్లాస్లో వేసేసాను వాటర్ వేసి. ఎవరైనా ట్రై చేయండి కిచెన్లో అలాగే ఏదన్నా చిన్న ప్లాంట్ పెట్టుకుని, మీరు అసలు మళ్ళీ వదలరంటే వదలరు, ఇంకా ప్లాంట్స్ పెట్టుకోవాలని అనిపిస్తుంది ఖచ్చితంగా. అంటే ప్లాంట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండలేకపో ఉండకపోవచ్చు, కానీ మ్యాక్సిమం ఒకసారి పెట్టాము అంటే ఇంకా పెట్టాలని అనిపిస్తుంది. ఇంకా అంత బాగుంటుంది అనమాట గ్రీనరీగా ఉంటే. ఇంకా నెక్స్ట్ అన్ని క్లీనింగ్స్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ స్వస్తిక్ కూడా వేసుకుంటున్నాను. నాకు ఇక్కడనా ఇంకా డోర్ దగ్గర కూడా వేసుకుంటాను, మెయిన్ డోర్ దగ్గర, నాకు అలా అలవాటు. ఇంకా మొత్తానికైతే కిచెన్ ఈ విధంగా అయితే నేను అంతా క్లీన్ చేసుకున్నాను. అదే కిచెన్ కాదు, ఇంకా కౌంటర్ టాప్ అంతా ఇంకా ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసేసరికి ఫోర్ అయింది. జూహి కూడా ఇంకా అసలు లేవలేదు, ఇంకాసేపు పడుకుంటే బాగుండని అనుకున్నాను, ఇంకా అప్పటికే లేవలేదులేండి. ఇంకా నెక్స్ట్ చేసుకోవాల్సిన పనులు కూడా ఉన్నాయి. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మాకు సాటర్డే వచ్చింది, సంత సాటర్డే ఉంటుంది కదా, ఇంకా సండే పండగ అవ్వడం, సాటర్డే సంత కూడా అవ్వడం, మాకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి సంతలో. నేనైతే ఇంకా అన్నీ ఈరోజే తెచ్చుకోవాలి కాబట్టి ఇంకా త్వరగా చేసేసుకుని ఈవినింగ్ అయితే సిక్స్కి అలా వెళ్ళాను మార్కెట్కి. మెయిన్ డోర్ మీద కూడా ఓం స్వస్తిక్ ఇంకా త్రిశూల్ కూడా వేసుకుంటాను నేను. నాకు ఫస్ట్ నుంచి ఇంకా అలవా అలా అలవాటు అనమాట. ఇంకా అందుకే నాకు అలా వేసుకుంటే ఇంకొక ఏదో ఒక పాజిటివ్ వైబ్లా అనిపిస్తుంది, అందుకే నేనైతే అలా వేసుకుంటాను. ఇలా పండగ ముందు ఇలాంటి పనులన్నీ చేసుకుంటే మనకి చాలా టైం సేవ్ అయిద్ది. లేదంటే మాత్రం ఆ రోజు మార్నింగే ఇవన్నీ చేసుకోవాలంటే పూజ కూడా లేట్ అయిపోద్ది. మనం చేయాల్సిన టైంకి అయితే అసలు ఏమీ చేయలేము, చాలా హడావిడి కూడా అయిపోద్ది. దానివల్లనే నేను ఈ రోజే చేసుకుంటున్నాను చాలా వరకు. నెక్స్ట్ ఇంకా గుమ్మాలకు కూడా ఈరోజే రాసుకుంటున్నాను. ముందు రోజే మ్యాక్సిమం రాసుకుంటా, అంటే ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం. నార్మల్గా అయితే ఇంకా ఆ రోజు మార్నింగే వేసుకుంటూ ఉంటాను. ఇంకా పసుపు కూడా రాసుకుని మంచిగా కడిగి ఇంకా ముగ్గు కూడా పెట్టేసుకుని కుంకుమ కూడా వాటర్లో తడిపేసి ఉంచుకుంటాను నేను. అలా అయితే బాగా పట్టేస్తుంది, ఏదో పెయింట్ వేసినట్టు ఉండిద్ది ఇంకా అట్లా వేస్తే. మాకు దగ్గరే శివాలయం కూడా ఉంది కదా, మార్నింగ్ ఏమో అక్కడ ఫైవ్ థర్టీకి అట్లా రుద్రాభిషేకం స్టార్ట్ చేస్తారు. ఫైవ్ థర్టీకి అంటే ఇంకా జనాలు చాలా ముందే వెళ్ళి కూర్చుంటారు. మనకు అక్కడ ప్లేస్ కూడా కొంచెం దొరకదు, అంటే బాగా బ్యాక్ సైడ్ ఉంటుంది, మనకి సరిగ్గా కనిపించదు. ఇంకా అందుకనే నేను ఇంట్లో పూజ త్వరగా చేసేసుకుని మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళాలని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇలా అయితే వేసుకున్నాను. ఇలా గడపకి పసుపు కుంకుమ ఇంకా ఇట్లా ముగ్గు అలా పెట్టుకుంటే చూడడానికి కూడా చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. ఎలా ఉంది, మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్స్లో మాత్రం చెప్పండి ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా నెక్స్ట్ అక్కడంతా అయిపోయిన తర్వాత తులసమ్మని కూడా నేను ఈరోజే వాష్ చేసేసుకుంటున్నాను. అంటే అంతా గ్రనైట్ రాయి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ డే జస్ట్ అట్లా వైప్ చేసుకుని ముగ్గు వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఈరోజు పసుపు కుంకుమలు పెట్టాల్సినవన్నీ కూడా అవి కూడా పెట్టేస్తాను. ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకుని ఇక్కడైతే మంచిగా అలంకరించేసుకున్నాను. నా దగ్గర లక్ష్మీ గణపతి కూడా ఉన్నారు కదా, ఇంకా పండగని నేనైతే అక్కడ పెట్టుకున్నాను. ఆ పని కూడా అయిపోయిన తర్వాత ఇంకా పూజా సామాగ్రి ఉంటాయి కదా, అవి కూడా ఈరోజే అన్నీ క్లీన్ చేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసి అక్కడ ఆరబెడితే జుహి అన్నీ నీట్గా తీసుకొచ్చి ఇగో అలా పరిచేసి వాడేదో ఆడేసుకుంటున్నాడు. ఇంక ఈ పనులన్నీ ఇంట్లో అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇంకా తీసుకోవాల్సినవన్నీ ఉంటాయి కదా, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అవన్నీ తీసేసుకున్నాము. మా నేనైతే దండ కోసం చూశాను, అంటే శివయ్య ఫోటోకి వేద్దామని. నాకు అంత మంచిగా ఏం అనిపించలేదు, ఇంకా అందుకనే నేనే చామంతి పూలు తీసుకుని నేనే దండగా అయితే గుచ్చాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆ పనులన్నీ చేశాను. మార్కెట్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా అవన్నీ వెజిటబుల్స్ అవన్నీ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అన్నీ. ఇంకా అవేమి షూట్ చేయలేదు, ఆల్రెడీ బోల్సాలు చూపించాను. ఇంకా అప్పటికే వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే శివరాత్రి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. జుహి వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు పక్కనే ఉండి ఏదో ఒకటి ఆడుకుంటూ సౌండ్ చేస్తూ ఉన్నాడు, అవన్నీ ఇగ్నోర్ చేసేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.